BRS party నుంచి సస్పెన్షన్కు గురైన mlc kavitha ఇప్పుడు ఇక ప్రతిపక్ష పాత్రలోకి వచ్చేసింది. అంటే ప్రతిపక్ష పాత్రలోకి వచ్చిందని ఎందుకు చెప్తున్నానంటే, ఆమె స్వయంగా నల్గొండ జిల్లా పర్యటనలో ఒక మాట అన్నారు. ఆమె చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా ఒకటే అని చెప్పింది ఆమె. అంటే రెండింటినీ ఒకేలాగా చూస్తున్నాను నేను అని చెప్పింది ఆమె. అంటే బీఆర్ఎస్ పార్టీతో రేపు పొద్దున ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీలోనే మళ్ళీ ఆమె చేరిపోతారనో, లేకుంటే తండ్రి పిలిస్తే ఆమె వెళ్ళి ఫామ్ హౌస్లో వెళ్ళి తల కలుస్తారనో, మళ్ళీ వీళ్ళంతా ఒకటవుతారనో ఒక ప్రచారం జరుగుతూ వస్తుంది. అంటే kcr, ktr, kavitha వీళ్ళంతా ఒక గ్రూప్గా ఆ పార్టీలో కొనసాగుతారంటూ ఒక ప్రచారం జరుగుతూ వస్తుంది. కానీ నల్గొండ పర్యటనలో కవిత భిన్నంగా మాట్లాడడం అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ తప్పులు చేయడం వల్లనే ఆ పార్టీని ప్రజలు అధికారం నుంచి తప్పించారు, ప్రతిపక్షంలోకి నెట్టివేశారు. అవే తప్పులు కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తోంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తోంది అంటూ ఆమె రెండు పార్టీలను తూర్పార పట్టింది కవిత. అంటే రెండు పార్టీలను తూర్పార పట్టడం అంటే ఈమె ఒక సొంత పొలిటికల్ ఇది మనం పొలిటికల్ ఫ్రంట్ అంటే రాజకీయ పార్టీని, సంస్థను ఒకటి ఏర్పాటు చేసుకునే దిశగానే ఆమె ఆలోచిస్తున్నట్టుగా మనం చాలా కాలంగా మాట్లాడుతున్నాం. సరే, మధ్యలో మళ్ళీ ఆమె కొంత తండ్రి పట్ల మమకారం చూపించేలా మాట్లాడడం, kcr పిలిస్తే నేను వెళ్తా అని మాట్లాడడం కానీ, ఇవన్నీ కొంత అనుమానాలకు మనకు దారితీశాయి. కానీ ఆమె చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు కేసీఆర్కు చెంప చెళ్ళు మనిపించేలా ఉన్నాయి. కేసీఆర్కు చెంప చెళ్ళు మనిపించేలా కవిత మాట్లాడుతోంది. ఇదేనా బంగారు తెలంగాణ అని ఆమె ప్రశ్నిస్తోంది. ఎవరిని ప్రశ్నిస్తోంది? కేసీఆర్ను ప్రశ్నిస్తోంది, తన తండ్రినే ప్రశ్నిస్తోంది. అంటే తండ్రి అంటే తండ్రిగా కాదు, మళ్ళీ ఇక్కడ తండ్రి కూతురు సంబంధం వేరు. ఈ ఈ అనురాగము, ఈ అనుబంధాలు, ఈ మమకారాలు, అనురాగాలు, ఇది ఇది మనం మాట్లాడలేదు. ఇక్కడ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి అండ్ ఒక mlc kavitha. ఆమె ఏం చెప్తుంది? జగ్ జాగృతి జనంబాట పేరిట జరుగుతున్న యాత్రలో భాగంగా నల్గొండ పర్యటనలో ఆమె చెప్పింది ఏంటంటే, ఇదేనా బంగారు తెలంగాణ లేదా ఆమె అంటే ఇప్పటిదాకా ktr కానీ kcr కానీ మరొకరు కానీ ఆ పార్టీ వాళ్ళంతా మాట్లాడుతూ వస్తుంది ఏమిటంటే, మేము తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చి పారేశాం అని వాళ్ళు చెప్తూ వచ్చారు. సో దానికి ఆమె డైరెక్ట్ కౌంటర్ ఇస్తుంది. ఇదేనా బంగారు తెలంగాణ అంటే? నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ ఉద్యమం జరిగింది, తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాము. కానీ ఈ పన్నెండేళ్లలో నల్లగొండ జిల్లాకు, ఉమ్మడి నల్లగొండ జిల్లాకు కృష్ణా జలాలను ఎందుకు రప్పించుకోలేకపోయాం, ఎందుకు రప్పించలేదు, ఎందుకు రాలేదు కృష్ణా జలాలను ప్రశ్నిస్తుంది.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు ఇంకా పూర్తి కాలేదు. సో ఆమె ప్రశ్నలన్నీ డైరెక్ట్గా ఫామ్ హౌస్కు తాకుతున్నాయి, డైరెక్ట్ నేరుగా కేసీఆర్ని తాకుతున్నాయి. ఎందుకంటే నీళ్లు నిధులు నియామకాలు అనేది తెలంగాణ ఉద్యమం ట్యాగ్ లైన్ మనందరికీ తెలుసు. సో అందులో టూ ఇయర్స్ పన్నెండేళ్లకు పైగా ఉమ్మడి నల్గొండకు కృష్ణా జలాలు రావడం లేదు లేదా తీసుకురాలేదు అనే అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళంతా మాట్లాడుతూ వస్తున్న విషయం తెలుసు మనకు. అండ్ దీంట్లో ఒక యాంగిల్ కూడా ఉంది. తెలంగాణలో ఉత్తర తెలంగాణ అండ్ దక్షిణ తెలంగాణ. సో ఉత్తర తెలంగాణకు న్యాయం చేయడానికే లేదా ప్రాధాన్యం ఇవ్వడానికే కేసీఆర్ ప్రయత్నించారని, అదే దక్షిణ తెలంగాణను మాత్రం పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారని ఒక ఆరోపణ ఉంది. ఆ ఆరోపణకు బలం చేకూర్చే విధంగా కవిత వ్యాఖ్యలు ఉన్నాయి. ఎందుకంటే దక్షిణ తెలంగాణలోనే వస్తుంది నల్గొండ కూడా, నల్గొండ, రంగారెడ్డి, మెదక్, మహబూబ్నగర్ ఈ ప్రాంతం అంతా కూడా మనం సౌత్ తెలంగాణ అంటాం. So north Telangana like Warangal, లేకపోతే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ ప్రాంతాలకు సాగునీటి పంపిణీ వ్యవహారాల్లో అండ్ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో చూపెట్టినంత శ్రద్ధ దక్షిణ తెలంగాణ వైపు చూ చూపడలే చూపలేదని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పారు, భట్టి విక్రమార్క కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, చాలామంది మంత్రులు మాట్లాడుతూనే ఉన్నారు. అంటే ఉద్దేశపూర్వకంగానే సై దక్షిణ తెలంగాణను కేసీఆర్ ఎండబెట్టారన్నది ఆరోపణ. ఆ ఆరోపణలకు బలం చేకూరుస్తోంది కవిత. కవిత ఇంకేం చెప్తున్నారు? తెలంగాణ జాగృతికి, తెలంగాణ జాగృతి అంటే ఆమె సంస్థ పేరు, తెలంగాణ జాగృతికి బీఆర్ఎస్ కూడా శత్రువే అని ఒక ప్రకటన చేసింది ఆమె. అంటే ఇప్పటిదాకా ఏంటంటే మనం నేను ఫస్ట్ చెప్పినట్టు వీడియోలో బీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ అంటే ఆమె బీఆర్ఎస్ పార్టీ సస్పెన్షన్ గురయ్యారు. ఆమె ఎమ్మెల్సీ, ఆమె రాజీనామా లేఖ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి దగ్గర పెండింగ్లో ఉంది. సో యాజ్ ఆఫ్ now ఆమె సిట్టింగ్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీగానే మనం పరిగణించాలి, అంటే టెక్నికల్గా. ఆమె ఏం చెప్తుంది ఇప్పుడు, బీఆర్ఎస్ కూడా నాకు శత్రువే అంటుంది. అంటే ఆ రకమైన ఒక స్పష్టత ఇస్తోంది, క్లారిటీ. అంటే మనము రాజకీయ నాయకులు కూడా చాలామంది జర్నలిస్టులు కూడా అనుకుంటూ వస్తుంది ఏంటంటే ఆమె ఏదో ఒక రోజు మళ్ళీ బీఆర్ఎస్లో చేరిపోతారు, ఇదంతా కూడా ఒక డ్రామా, ఇది కేసీఆరే ఆమెతో నడిపిస్తున్నాడు, ఆమె చేత ఇదంతా చేయిస్తున్నాడు, ఏదో ఒక రోజు ఆమె కేసీఆర్ దగ్గరికి మరీ వెళ్ళిపోతుంది, ఈ కుటుంబ సభ్యులతో ఒకటవుతారు అయితే గీతే హరీష్ రావును పక్కన పెట్టడానికి వీళ్ళంతా కలిసి కాన్స్పిరసీ చేసే ఛాన్సెస్ కూడా లేకపోలేదు. హరీష్ రావును పక్కన పెట్టడానికి వీళ్ళు ఇటువంటి ప్రయత్నాలు కూడా చేయడానికి వీళ్ళు వెనకాడరు, అండ్ ktr అండ్ kcr. అందువల్లే ఆమెను ముందుగా బయటకు నెట్టినట్టు చేసి నటించి ఆ తర్వాత మళ్ళీ ఆమెను చేర్చుకుంటారనేది ఒక ప్రచారం జరుగుతుంది. దీనికి కౌంటర్గా ఆమె మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో తెలంగాణలో ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి, ఏవి పరిష్కారం కాలేదు. ఎస్ఎల్బీసీ సొరంగం అనుకోండి, లేకపోతే డిండి ఎత్తిపోతల పథకం అనండి, మరొకటి మరొకటి చాలా అంశాలు. అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఇరిగేషన్ రంగానికి సంబంధించి ఏవైతే ఆల్రెడీ పెండింగ్లో ఉన్నాయో, ఏవైతే స్పిల్ఓవర్ పనులు మిగిలిపోయి పూర్తి కాని ప్రాజెక్టులు ఉన్నాయో వాటన్నింటి గురించి కూడా ఆమె మాట్లాడుతుంది. అంటే ఆమెకు పొలిటికల్, ఆమెకు మైలేజ్ రావడం కోసం ఈ అంశాలు మాట్లాడుతున్నారా, లేక నిజంగానే ఆమె ఒక రాజకీయ శక్తిగా, అంటే తనను తాను ఒక రాజకీయ నాయకురాలిగా, స్వతంత్ర రాజకీయ నాయకురాలిగా నిరూపించుకోవడానికి ఆమె ప్రయత్నాలు చేస్తున్నారా అనేది మనకు తర్వాత తెలుస్తుంది. అంటే ఈ యాత్ర పూర్తయితే తప్ప, నాలుగు నెలలు పూర్తి కావాలి. సో ఈ నాలుగు నెలల యాత్రలో ఆమె నల్లగొండ జిల్లాలో చేసిన కొన్ని వ్యాఖ్యలు మనం ఇప్పుడు అనలైజ్ చేసాం. అంటే ఒకటి క్లియర్గా ఆమె చెప్పేసింది, బీఆర్ఎస్ కూడా శత్రువే అని. అంటే బీఆర్ఎస్ నాకేమి మిత్ర పార్టీ కాదు, అది శత్రు పార్టీ. కాంగ్రెస్ ఎట్లాగో శత్రు పార్టీ, ఆమె ఇదివరకే చెప్పింది ఆమె. So Congress and B R S, B J P మూడు పార్టీలను కూడా ఆమె శత్రు పార్టీలు అని చెప్తోంది. సో మరి ఇక ఆమె ఏం చేయాలనుకుంటుంది అని దానికి సంబంధించి క్లారిటీ రావాలి. నిజంగా రాజకీయ పార్టీ పెడుతుందా, పెడితే సక్సెస్ అవుతుందా, ఆ పెడితే రాజకీయ పార్టీకి ఉండే ప్రాతిపదిక ఏమిటి, ఆ పార్టీ ఏర్పాటుకు సంబంధించిన భూమిక ఏమిటి, ఆ పార్టీ సక్సెస్ అవుతుందా, ఆ పార్టీ ఫెయిల్ అవుతుందా, మనందరికీ తెలుసు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మన కూతురు ప్రేమ ఎవరు మన షర్మిల షర్మిల యాత్రలు వగైరా అన్నీ కూడా మనం చూసాం. ఆమె జగన్పై కోపంతో ఆగ్రహంతో రగిలిపోతూ తెలంగాణలో ఆమె చేసిన పర్యటనలు ఇవన్నీ కూడా చూసాం. ఆ తర్వాత ఆమె ఫ్లాప్ షో అయిపోయింది ఆమెది. మళ్ళీ చివరికి అంతిమంగా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా ఆమె పనిచేస్తుంది. సో ఇప్పుడు కవిత పరిస్థితి ఏమిటనేది నిజంగానే ఒక డైలమా. అంటే రాజకీయంగా ఆమె ఏ స్టాండ్ తీసుకునే అవకాశం ఉంది? సొంతంగా రాజకీయ పార్టీ పెడితే అది నిలదొక్కులేకపోతే నిలదొక్కుకోలేకపోతే నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఆమె ఏదో ఒక సైడుకు పోవవలసిందే. చాలామంది మాట్లాడుతుంది ఏంటంటే ఆమె ఎన్నికల కల్లా, అంటే ఇంకొక మూడేళ్ళు ఉంది సమయం. సో ఈ మూడేళ్లలో ఆమె తనను తాను చెక్ చేసుకుంటున్నానని, అంటే తన బలం ఎంత ఉంది, అనేది ఆమె పరీక్షించుకుంటున్నారని, ఈ పరీక్షలో కూడా ఆమె ఒకవేళ ఫెయిల్ అయితే నాకంత బలం లేదు, సొంతగా మనం ఒక రాజకీయ పార్టీ నడపలేమనే ఆమె ఒక నిర్ణయానికి వస్తే ఆమె కాంగ్రెస్ వైపునకో లేకపోతే తన సొంత పార్టీ బీఆర్ఎస్ వైపునకో వెళ్ళ వెళ్ళడం మినహా మరొక మార్గం లేదని కూడా కవిత అనుకుంటూ ఉండవచ్చు. Thank you very much.